యాదాద్రిలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఈ నెల 25 జరుగుతాయని యాదగిరిగుట్ట ఆలయ ఈవో గీత తెలిపారు. 25న ఉదయం 6:43 శ్రీవారి ఉత్తర ద్వారంలో దర్శనం ఇస్తారని చెప్పారు.
ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఆలయాన్ని ఉదయం 3 గంటలకే తెరవడము, సుప్రభాత సేవ ఇత్యాది సేవా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఉదయం 6:43 స్వామివారి ద్వారదర్శనాన్ని అందరికీ కల్పించడం జరుగుతుంది. 6:43 ప్రారంభమైన ద్వారదర్శనం 9:30 వరకు కూడా అందరూ భక్తులందరూ స్వామివారిని దర్శించుకునేందుకు వీలు కల్పిస్తూ, భక్తులందరూ కూడా తప్పనిసరిగా కోవిడ్ నిబంధనలు పాటించవలసి ఉన్నందువలన అందరూ కూడా కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా మాస్కులను ధరించి డిస్టెన్స్ పాటిస్తూ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదే విషయాన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా భక్తులకు చేరవేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో పురస్కరించుకొని ఎలాంటి శాశ్వత కళ్యాణాలు కానీ, హోమం కానీ, ఇతర ఆర్జిత సేవలన్నీ కూడా ఆలయంలో నిలిపివేయబడినవి. ఇది భక్తులు గమనించవలసిందిగా కోరుతూ ఉన్నాను. భక్తులందరికీ కూడా సహకరిస్తూ అందరూ ఆలయ సిబ్బంది విధుల్లో ఉండి అందరికీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ స్వామివారిని వైకుంఠ ఏకాదశి పర్వదినాన కోవిడ్ నిబంధనలు పాటిస్తూ దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాను.